మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా కార్తీక మాసంలో చేసుకునే కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో చేసే ఒక ఉత్సవం. ఈ ఉత్సవంలో ఎండుగడ్డితో లేదా వరిగడ్డితో ఒక తోరణాన్ని చేసి రెండు కర్రల స్తంభాన్ని మధ్య కడతారండి. ఈ తోరణానికి నెయ్యి కానీ లేదా నూనె కానీ పూసి అగ్ని ముట్టిస్తారు. అది జ్వాలా తోరణం అంటారు. ఈ ఉత్సవం జ్వాలా తోరణం కింద శివపార్వతుల పల్లకిని అటు ఇటు 3 సార్లు తిప్పుతారు. జనాలు కూడా ఈ జ్వాలా తోరణం దాటడం వల్ల భక్తులకి పాపాలు తొలగిపోయి యమలోక బాధలు ఉండవని భక్తులు విశ్వసిస్తారనమాట. తోరణం కింద నుంచి అటు ఇటు 3 సార్లు తిరగటం వల్ల ఆయుర ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అని చెప్పేసి ఎప్పటి నుంచో సాంప్రదాయంలో ఉందండి. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా పౌర్ణమి రోజే ఇలాంటి శివాలయంలో ఉత్సవాలు జరుపుకుంటారు. చాలా ఉత్సాహంగా పాల్గొంటారు దీంట్లో.
రోష.
జ్వాలాతోరణం జరుగుతుండగా దాని కింద నుంచి ఎవడు శంకరుడి యొక్క పల్ల.